రేపు పీలేరులో జరగబోవు రా కదలిరా త్రవ్వను ప్రతి కార్యకర్త పాల్గొని జయప్రదం చేయాలని రాజంపేట నియోజకవర్గ అధికారి ప్రతినిధి ఆర్జే వెంకటేష్ తెలిపారు. నేడు మదనపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విస్తృత స్థాయి కార్యక్రమంలో పాల్గొన్న ఆయన, రేపు నారా చంద్రబాబు నాయుడు హాజరయ్యే సభను ప్రతి ఒక్కరూ కూడా తమ బూతు లెవెల్ నుంచి ప్రతి ఒక్క కార్యకర్త పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేయాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరికి కూడా వాహన సదుపాయాలను కల్పిస్తామన్నారు.
చేసినటువంటి అబ్జర్వర్స్ ఇద్దరు చంద్రశేఖర్ గారు, మరొకరు పట్టణ అధ్యక్షులు భవానీ ప్రసాద్ గారు, రామసముద్రం మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ గౌడ్ గారు, నిమ్మనపల్లి మండల మాజీ జడ్పీటీసీ అధ్యక్షులు రెడ్డప్పరెడ్డి గారు, పెద్దలు మాజీ కౌన్సిలర్ నీలకంఠ గారు, రామ్మోహన్ గారు, చలపతి గారు, చంద్రశేఖర్ గారు, అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. గత 15 సంవత్సరాలుగా మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో ఆశతో తెలుగుదేశం పార్టీని ఇక్కడ జెండా ఎగరేయాలని, తెలుగుదేశం పార్టీని తిరిగి గెలిపించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అబ్జర్వర్ ముందు ఒక మాట చెప్తున్నాను నేను, తెలుగుదేశం పార్టీనే ప్రయోగాల వేదికగా మదనపల్లిని మార్చేస్తుంది. గెలిచే టైంలో ఇతర పార్టీలకు కేటాయించడం, ఇటువంటి సమస్యలు. ఇప్పుడు మంచి ఊపు వచ్చింది. ఈ 5 సంవత్సరాల్లో ఇన్ఛార్జ్ రమేష్ గారి నేతృత్వంలో మండలాల్లో పార్టీని పటిష్టపరిచి, కార్యకర్తలను ఉత్తేజపరిచి తప్పనిసరిగా గెలిచే సంవత్సరం ఈ సంవత్సరం. ఈ సంవత్సరంలో మదనపల్లిని మరో వేదికగా ప్రయోగాలు చేయకుండా మీ అబ్జర్వర్లు బాధ్యతగా తీసుకుని తెలుగుదేశం పార్టీకే.